నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి తాతయ్య గుంటలో గంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల మూడో రోజున భక్తులు శరీరమంతా కుంకుమ రాసుకొని, కాటుక బొట్లు పెట్టుకొని, తెల్లటి పూలు తలకు చుట్టుకొని, బొరుగుల హారాలు చుట్టుకొని, కర్రలను చేతబట్టి గంగమ్మను దర్శించుకున్నారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఇంటి నుంచి బయలుదేరినప్పటి నుంచి లయబద్ధంగా డప్పులు కొడుతూ పాటలు పాడుతూ ఆలయానికి చేరుకొని మొక్కులు తీర్చుకున్నారు. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొలి రోజు రాత్రి స్వామివారు గజవాహనంపై భక్తులకు అభయప్రదానం చేశారు. తొలుత గజవాహనంపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఉంచి సుందరంగా అలంకరించారు. అనంతరం అర్చకులు హారతులు సమర్పించి ఉత్సవాన్ని ప్రారంభించారు. గజవాహనంపై ఉభయ దేవేరులతో స్వామివారు దక్షిణ గాలిగోపురం మెట్ల మీదుగా ద్వారకా తిరుమల పురవీధులలో విహరించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను భక్తులు దర్శించుకున్నారు. కర్పూర నీరాజనాలు సమర్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నరసింహ నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ప్రధాన ఆలయమైన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామితో పాటు అనుబంధ శ్రీ ఉగ్ర నరసింహస్వామికి చందనోత్సవం నిర్వహించారు అర్చకులు. శ్రీ యోగ శ్రీ ఉగ్ర నరసింహస్వామి మూలమూర్తులను చందనంతో అందంగా అలంకరించారు. ప్రత్యేక పూజల అనంతరం ధూపదీప నైవేద్యం, మంగళ హారతి, మంత్రపుష్పం సమర్పించారు. చందన రూపుడైన స్వామివారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. ఎగువ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వైశాఖ మాస నరసింహ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ జ్వాలా నరసింహ స్వామివారిని వేద పండితులు పొన్నవృక్ష వాహనంపై అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ మాడవీధుల్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లను ఊరేగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరులోని స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. ఈ ఉత్సవాలు ఈ నెల పదిహేడవ తేదీ వరకు కొనసాగుతాయి. ఉత్సవాల్లో భాగంగా పన్నెండవ తేదీన ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి సమేత స్వామివార్లకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ వేడుకలకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుండి భక్తులు భారీగా తరలివస్తారు.
ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు. కాళేశ్వరంలోని త్రివేణి సంగమ తీరంలో సరస్వతీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కాళేశ్వర క్షేత్రంలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరిగే సరస్వతీ నది పుష్కరాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ స్థపతి వల్లి నాయకం ఆధ్వర్యంలో పదడుగుల సరస్వతీమాత విగ్రహాన్ని నెలకొల్పారు. నాలుగు వేదాలకు ప్రతీకగా నాలుగు దిక్కుల వేదమూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ పుష్కరాల్లో సరస్వతి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
రెండు రోజుల క్రితం విగ్రహం పీఠాలను తమిళనాడులోని మహాబలిపురం నుంచి తీసుకొచ్చారు. అనంతపురం జిల్లా గుంతకల్లులోని శ్రీ వాసవి మాత ఆలయంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారికి బిందె సేవ, పుణ్యహావాచన పూజలు చేశారు. తొలుత కోదండరామస్వామి ఆలయం వద్ద నుంచి నూట ఎనిమిది మంది మహిళా భక్తులు క్షీర కలశాలతో అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి స్వర్ణ విగ్రహాన్ని ఆవు పాలతో అభిషేకించారు. అనంతరం అమ్మవారి స్వర్ణ విగ్రహాన్ని ఆవు పాలతో అభిషేకించారు. విశేష పూజలు చేశారు. అమ్మవారి మూలమూర్తి నుదిటిని సింధూరంలా సూర్యకిరణాలు తాకడం విశేషం. అమ్మవారి వేషధారణలో చిన్నారులు ఆకట్టుకున్నారు. ద్వారకా తిరుమలలోని శ్రీ వాసవి మాత ఆలయంలో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారికి అర్చకులు విశేష అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని పుష్పమాలికలు, మామిడి తోరణాలతో సుందరంగా అలంకరించారు. ఇమ్మడి రత్నాజ్ దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో హోమాధికాలు నిర్వహించారు. బాపట్ల జిల్లా పాత చీరాలలోని చీరాల నగర్లో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారు విమాన శిఖరం, పోతురాజు స్వామివార్ల విగ్రహాలను ప్రతిష్ఠించారు. వాడరేవు పీఠాధిపతి శ్రీ స్వామి రామనానందం సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు చేశారు.
ఉత్తరా నక్షత్రం సందర్భంగా స్వామివారిని ఫల పంచామృతాలతో అభిషేకించారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి జయంతి వేడుకలు వైభవంగా కొనసాగాయి. ఏడు రోజుల పాటు కొనసాగిన ఈ ఉత్సవాలు నగరోత్సవంతో ముగిశాయి. కళాకారుల విన్యాసాలు, విశేష పూజల అనంతరం రెండున్నర కిలోల బంగారంతో చేసిన విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అందంగా అలంకరించిన వాహనంపై ఉంచి నగరోత్సవం నిర్వహించారు. ఇవి ఈనాటి BHAKTHI VISHESHALU. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.